Hi guys, welcome back to our channel Soumya Rithika Pretty Vlogs. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో చేయబోతున్నాము. ఈరోజు సండే కదా, సండేస్ ఫండేస్ బయటికి వెళ్తున్నాము. సో చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో చేస్తున్నాము కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ప్లీజ్ సపోర్ట్ చేయండి.
గట్టిగా.
ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ఈరోజు సండే. సండే అంటే ఫన్ డే కదా. ఏముంది, మార్నింగే పిల్లల్ని రెడీ చేసేసాము. టిఫిన్ అయిపోయాక పైకి వెళ్ళి కొంచెం ఫోటోషూటు, డ్యాన్స్ వీడియోస్ తీసుకుని నెక్స్ట్ కిందకి వచ్చేసాక అందరు రెడీ అయిపోయారు. రెడీ అయిపోయాక మేము బయటికి వెళ్తున్నాం. ఏంటంటే ఇవాళ సర్ప్రైజ్ పిల్లలకి. వాళ్ళు ఫుల్ హ్యాపీగా ఉన్నారు ఈరోజు అయితే. వాళ్ళకి ఇష్టమైన ఒకటి కొనిస్తున్నాం మేము, అందుకని ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మా సాయి అయితే ఫుల్గా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మా రితిక ఏంటంటే కొంచెం నేర్చుకోవాలి అని చెప్పేసి కొంచెం డల్గా ఉంది, ఎలా నేర్చుకుంటానా అని. చూసారు కదా, అక్కడ బైక్ మా వెళ్ళిపోతున్నాడు నన్ను ఎక్కించుకోకుండా అని చెప్పి బైక్ ఆఫ్ చేసేస్తున్నాడు మా సాయి అయితే. ఎప్పుడు అంటే ఒకే బైక్ మీద మేము ఫోర్ మెంబర్స్ వెళ్తాము దగ్గర అయితే. నెక్స్ట్ వచ్చి సైకిల్ షాప్కి అయితే వచ్చేసాము. షాప్లో సైకిల్ చూస్తుంటే అక్కడే ఎక్కేసి వాళ్ళు తొక్కేస్తున్నారు కూడా సైకిల్ని, అసలు భయం లేకుండా. ఎలాగైనా ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఆపోజిట్గా ఉంటారు కదా, ఒకడైతే ఒక దాంట్లో సాఫ్ట్గా ఉంటే ఇంకొకడు దాంట్లోనే రఫ్గా ఉంటారు, అలాగ ఆపోజిట్గా ఉంటారు అనిపిస్తుంది. మా ఇద్దరు పిల్లలు అంతే. రితిక దేంట్లో అయితే భయం పడతారో దాంట్లో ఏమో సాయి అసలు భయం పడరు. ఈ దేంట్లో భయం పడతారో రితికేమో దాంట్లో చాలా ఈజీగా తీసుకుంటుంది. అలా అపోజిట్ అనమాట ఇద్దరు కూడా, చాలా అపోజిట్. అదే దానికి చాలా భయం సైకిల్ తొక్కాలన్నా నేర్చుకోవాలన్నా. మా బాబుకేమో సైకిల్ తొక్కుతూ అంటే అస్సలు భయమే లేదు, చాలా ఇష్టంగా తొక్కుతూ ఉంటారు. అక్కడైతే ఇద్దరికి సైకిల్ సెలెక్ట్ చేసేసాము. షాప్ అయితే ఇది యశ్ యశ్వంత్పూర్ దగ్గర ఉంది షాపు. బాగుంది షాప్లో, చిన్న షాపు, సైకిల్స్ అవి కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. మనకి రీజనబుల్ రేట్స్ అంటే నాకు అనిపించింది అది రీజనబుల్ అని. ఇంతకుముందు వేరే షాప్లో అడిగాము ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ బ్యాక్, అక్కడ దేనికైనా ఎక్కువ చెప్పారు అనిపించింది. ఇక్కడ బాగానే ఇచ్చారు డిస్కౌంట్ చేసి. షాప్ నేమ్ అనమాట అది. మనకి యశ్వంత్పూర్ ఆర్టీఓ ఆఫీస్ ఉంది కదా, దాని ఆపోజిట్లోనే ఈ షాప్ ఉంది. మా పాప సైకిల్ వచ్చేసి ఎయిట్ థౌజండ్ పడింది. మా బాబుదేమో ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడింది అనమాట. నాకైతే ఓకే అనిపించింది. నెక్స్ట్ అక్కడ సైకిల్స్ తీసేసుకుని వాళ్ళు ఆటోలో వేసి పంపిస్తామని చెప్పారు. మేము ఇక్కడ ఇంకో దుకాణంకి వచ్చాము కేక్ ఆర్డర్ ఇవ్వడానికి. ఇంకో వన్ వీక్లో మా పాప బర్త్డే ఉంది. తర్వాత మా ఫ్రీ దొరుకుతుందో లేదో ఇప్పుడే ఆర్డర్ ఇచ్చేసి వెళ్దామని చెప్పి, ఎలాగో వెళ్ళేది ఆడే కదా అని చెప్పి కేక్ ఆర్డర్ ఇవ్వడానికి వచ్చాము. ఈ కేక్ షాప్లో కస్టమైజ్ చేస్తారంట పేస్ట్రీ కేక్, మా ఫ్రెండ్ చెప్పారు. ఫస్ట్ టైం ఆ షాప్లో ఆర్డర్ ఇచ్చేసి ఇంటికి వచ్చేసి భోజనం చేసేసి మా పిల్లలైతే సైకిల్ కోసం వెయిటింగ్, ఇంకా రాలేదని చెప్పి.
వాళ్ళు చెప్పారనమాట, ఫోన్ చేస్తే ఇంకో హాఫ్ అన్ అవర్ పడుతుంది సార్ అని. అది హాఫ్ అన్ అవర్ అయ్యే వరకు మా బాబు అయితే ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని గొడవ పెడతానే ఉన్నాడు. Half an hour half an hour అయిపోయాక వచ్చేసింది సైకిల్. వాళ్ళు చూసారా ఫేస్లో ఎంత హ్యాపీనెస్ ఇద్దరికి కూడా. మా పాప కూడా నేర్చుకోవాలనుకుంటుంది, చూడాలి ఎలా నేర్చుకుంటుంది ఏంటి అని చెప్పేసి. చాలా ఎగ్జైటింగ్ అయితే ఉన్నారు ఇద్దరును. అలాగే ఇది పంపు ఉంటుంది కదా, అది కూడా తీసేసుకున్నాం. ఇంకా దాంతో అది కూడా వానికి నచ్చేసింది, ఫుల్గా ఆడుకుంటున్నాడు. సైకిల్ అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మా పాప సైకిల్ తీసుకుంటా, లేడీస్ సైకిల్. అది చూసారు కదా, దాన్ని చూసి ఎంత ఎగ్జైటింగ్ అవుతున్నాడో. ఇది మా బాబు సైకిల్ అనమాట, తీసుకున్నాము. వాడైతే మా సాయి అయితే యాజ్ యూజువల్ చెప్పినట్టే బాగా తొక్కేస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే హీల్స్ ఉన్నాయి కదా చిన్నవి సపోర్ట్కి, అందుకని చెప్పి వాడికి ఏం భయం లేదు, తొక్కేస్తున్నారు. మా పాపకి హీల్స్ లేవు, అందుకని వీల్స్ ఇవ్వలేదు మా పాపకి. అందుకని కొంచెం సపోర్ట్ దొరకడం కష్టం కదా స్టార్టింగ్ స్టార్టింగే, అందుకని చెప్పి కొంచెం ట్రై చేస్తుంది. చూడాలి ఎప్పటికి నేర్చుకుని ఎప్పటికి తొక్కుతాడో అది. ఈడైతే పర్వాలేదు కొంచెం. సైకిల్ పాడేస్తున్నాడు కానీ వాడికి మాత్రం దెబ్బ తగలకుండా చూసుకుంటున్నారు. ఫస్ట్ డేనే వన్ అవర్లో ఫైవ్ టైమ్స్ పాడేశారు సైకిల్ని వీడు. ఏంటంటే పడిపోయేలా ఉంటే వాళ్ళు కింద దిగేసి జంప్ అయిపోతున్నారు, అస్సలు తగిలించుకోవట్లేదు వాడు, సైకిల్ పాడేస్తున్నాడు. అది సేఫ్ సైడ్ చూసుకుంటున్నాడు అనమాట. మా పాప అయితే సైకిల్ పడిపోకూడదు, నేను పడిపోకూడదని అది టెన్షన్ తీసుకుంటుంది. ఆ రోజైతే ట్రై చేసింది పాపం చాలానే, కొంచెం ఓకే ఓకే. మా బాబు అయితే తొక్కేసారు. ఆ డాడీ నేర్పించమని అడుగుతుంది. నేర్పి ఎంత టెన్షన్ తీసుకుంటుంది అంటే ఫేసు హ్యాండ్స్ అంతా రెడ్గా అయిపోయింది అనమాట. ఆ టెన్షన్ తీసుకుని తీసుకుని అంత టెన్షన్ తీసుకుంటుంది. ఇది చూసారు కదా, వాళ్ళ అక్కని చూసి నవ్వుతున్నారు, అలా కాదక్క అది ఇది అని చెప్తాను. పాపం చాలా ట్రై చేసింది, చూడాలి ఎన్ని రోజులు పడుతుందో ఏమో అనేది. ఇది నా వీడియో. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో పోస్ట్ చేశాను. Please like, share, subscribe to my channel. Bye.